Welcome to my channel. Morjampadu senior విభాగానికి వచ్చిన జత అండి. Rk బుల్స్ అత్తోట శిరీష చౌదరి, శివకృష్ణ చౌదరి గారి సీనియర్ విభాగం గిత్తలండి. గిత్త సింహ అండి. ఈ గిత్త లైన్ అండి. డ్రా లిస్ట్లో ఇది ఈ జత ఏడో నెంబర్ అండి. ఉదయం నాలుగు జతలు ప్రదర్శన ఉంటుంది. తదుపరి మధ్యాహ్నం మూడు గంటల నుంచి ప్రదర్శన ఉంటుందండి. మోర్జంపాడు గ్రామం, మాచవరం మండలం, పల్నాడు జిల్లాలో జరగనున్న సీనియర్ ప్రదర్శనకు వచ్చిన జత Rk బుల్స్ అత్తోట శిరీష చౌదరి, శివకృష్ణ చౌదరి గారి సీనియర్ విభాగం గిత్తలండి. సింహ లయన్.
ఎవరు లేరు.
సీనియర్ ప్రదర్శనకు వచ్చినాయండి మోర్జంపాడు గ్రామానికి.